వచ్చిన తర్వాత భూ సంఖ్యా అమలు చేస్తే ఆ రోజులలో తొంభై నాలుగు ఎకరాలు పది మంది మానుగోళ్ళకి ఇవ్వడం జరిగింది కానీ ఏమైంది బెల్లం సాయన్న అదేవిధంగా సోమయ్య తుమ్మల బాలయ్య

ఓ చేయాలనే చనిపోయారు అదేవిధంగా నర్సరియా ఇరవై ఐదు ఎనిమిది ఎయిట్ లో చనిపోయారు

టూ థౌజండ్ త్రీ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏ విధంగా హనుమంత్రెడ్డి ఇమిడియట్ గా మార్చేసుకున్నాడు ఎవడే కానీ కొడుకుల కూడా వస్తాడు కానీ కొడుకులు రాగి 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 కృష్ణారెడ్డి ఆయన భార్య

కోడల పేరు చేసుకున్నాడు ఈ మాట ఎవరు చెప్పిండ్రు రాహుల్ గాంధీ ఖమ్మంలో బహిరంగ సభలో చెప్పాడు ఏమని ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి భూములు కూడా తీసేసుకున్నారు అన్నారు ఇది ఇంతకంటే క్లియర్ కేసు ఏం కావాలి ఇవాళ నేను చూసిన మా శ్రీనివాస్ రెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్ మొదటి రోజే ఆయన ప్రభుత్వంలో వచ్చిన తల్లాలు ఇంత పెద్ద బుక్ ఇచ్చిన ఆయనకి ఇచ్చిన

దానికి కూడా సెక్యూరిటీ ఇచ్చేసి ఇవాళ మొదలు ఆరు ఎకరాలు ఇప్పుడు ముప్పై ఎకరాలు ఇచ్చేసి ఒక్కొక్క జిల్లా ముప్పై కోట్లు కమ్ముతున్నారు కుటుంబ సభ్యులు నూట ఇరవై మంది రోడ్లన్నీ తిరుగుతున్నారు ఎన్నిసార్లు భూమి పోలీసు వాళ్ళు అదే చేస్తారు నేను అంటే ఈ ప్రభుత్వం వచ్చిన భూమి ఉండదు ఇది ఇచ్చిన భూమి తీసుకున్నదా లేదా మరి ఆ భూమి రెండు ఇల్లు కట్టేసినాక ఇల్లు ఒకటి కూడా నేను అడుగుతున్నా శ్రీనివాస్ రెడ్డి గారు పది రోజుల్లో కూడా సెటిల్ చేస్తాను ఇది మొదలు సెటిల్ చేయాలి ఆ పేద కుటుంబం ఏం కావాలంటున్నా ఇచ్చ పడుకుంటున్నారు చెట్ల కింద పడుకుంటున్నారు ఆర్టీసీ బస్ కింద పడుకుంటున్నారు ఫుట్పాత్ లబిలా పట్టుకుంటున్నారు ఇంతకంటే అన్నాయం ఎంగ్ కావట్లే బదు ఏడొక బడువు మరి ఎవరు కానీ నాయకుడు కదా ఎక్కడ అధ్యాయమైన శాంతమైన ఇద్దరు రాలే మా ప్రభుత్వం వచ్చిన వాళ్ళతో పాదయాత్రలు అందరి ఒకరు ఎవరికి భూమి వారికే ఎవరికి భూమి వారికే ఈ పని ఇంతకంటే నిదర్శనం వెళ్లి కావట్లే బదు ఇది దీన్ని ఇమీడియట్ గా ఆ పేద ప్రజలకు న్యాయం జరగాలి ఆ కుటుంబ సభ్యులు చనిపోతే ఎప్పుడు చనిపోయాడు అన్న అన్న సంతకం కూడా పూర్తి అన్న ఎప్పుడు నైన్టీన్ నైన్టీ సెవెన్ లో దొంగ సంతకం పెట్టిండు కేవలం రైతుల సంతకాలే కాదు అన్న సద్దగా కూడా లేడుకున్నాడు అన్న పిల్లలు లేరు దేవత రెడ్డి గారి పిల్లలు లేరు ఆయన ఇంట పోయిన వరంగల్ ఆ భూమి కూడా ఈయన తీసుకున్నాడు గోడల్లో పేరు చేసుకొని ఇంతకంటే పెద్ద స్కామ్ బాబు రోజు డిస్కషన్ అన్నది ఇప్పుడు లాస్ట్ అన్నాను ఆయన పేపర్లో చదివిన కోదం రెడ్డి కూడా వచ్చింది ఆయన పడి హెచ్ఎండిఏ ఆఫీస్ కు నేను పోయినా సీడు పోయినా కాయిదాలు ఎన్ని రోజులు అడిగింది ఇచ్చిందా ఒక్క కాయిదా కూడా ఇవ్వడం ఇంతకంటే ఏమిటండి మన ప్రభుత్వం వచ్చింది మనం బహిరంగ సభలో చెప్పినాం పాదయాత్రలో చెప్పినాం ఎవరి భూమి వారికి మేము రాగానే భూమి చేస్తామన్నారు మరి ఈ సంగతి గెలుస్తారా లేదా సాక్షాత్తు రాహుల్ గాంధీ అని చెప్పిండు ఇందిరాగాంధీ డిఎస్ఓ ద్రవీణ్ వాపస్ లేదియే మళ్ళా దొరల పాలన వచ్చిందని అంటున్నా మళ్ళా బడుగు పదైన వర్గాల పాలన రావాలంటే మొదలు కి సర్ దయా దగ్గర చేయాలి నేను అడుగుతున్నా ఆయన దగ్గర పైన భవీన్ పిచ్చల్ దగ్గరికి ఆయన సేపటికి తల్లి నేను ఆఖరికి పోతే నైన్టీన్ ఎయిటీ వన్ లీకా ఇచ్చినా లేదా ఆఖరికి పానీలో టూ థౌజండ్ త్రీ అంట ఉన్నాయి టూ థౌసండ్ త్రీ తర్వాత చేంజ్ చేస్తే జాయింట్ కలెక్టర్ అడుగుకే కోర్టుకి వారని మా చేతి లేవు మీకు అందరి కోర్సులో చూసే వడికి బాబు మీరు డబ్బు చేస్తారు రెవెన్యూ డిపార్ట్మెంట్ అనుమతి రెడ్డి అనేటువంటి ఆడియో కోట్ల రూపాయలు తీసుకొని ఇవి రెండు కోట్ల కేసు నడుస్తుంటే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చింది ఇంతకంటే వాళ్ళ ఆఫీసర్ మీద ఏమే యాక్షన్ తీసుకోవాలి ఎంఆర్ఓ మీద ఎట్లా యాక్షన్ తీసుకోవాలి ఇది రాగి దేవేంద్ర రెడ్డి సర్టిఫికెట్ ఎవరు ఇచ్చారు ఎంఆర్ఓ ఇచ్చారు వరంగల్ ఏది ఏ ఊరు అది బచ్చలపల్లి వాళ్ళు ఇచ్చారు సర్టిఫికేట్ ఎప్పుడు తగ్గిపోయింది నైన్టీ ఫోర్ లో కానీ అన్న కూడా దొంగ సంతకం చేసింది దాగి ఇష్టాలి చేసి మొదలు తన పేరు పెట్టుకున్న తర్వాత ఎప్పుడన్నా లేదు కదని గోరంగ పేరు రాసింది వా ఏం సర్కార్ బాబు ఇప్పటికన్నా రేవంత్ రెడ్డి కాదు ఆయన అందరికీ న్యాయం చేస్తా అంటున్నాడు మొదటిది న్యాయం జరగాలి అదే విధంగా శ్రీనివాసరెడ్డి అంటున్నాడు

వాళ్ళ బతికే కావాలే నూట ఇరవై మంది రోడ్ల బాబు తిండికి లేదు రెండు మూడు సార్లు చేస్తారు ఇప్పుడు మనం ప్రభుత్వం వచ్చింది ఇది నిజంగానే ఇందిరాగాంధీ ప్రభుత్వం అంటే వాళ్ళ భూములు ఇవి జరిగా అట్లనే కట్టుకుంటాడు మూడు కోట్ల మూడు కోట్లు ఒక్కొక్క ఇల్లు అమ్ముకున్నాడు

దీన్ని మొదలు తేల్చాలని కోరుతున్నా ఎట్టి పరిస్థితులలో పేదల వల్ల డబ్బాలే భూమి లేకుంటే వాళ్ళు అడగ తింటారు లేకుంటే దొంగతనాలు చేస్తారు లేకుంటే నక్సల తిండి లేకపోతే ఏం చేస్తారు కడుపు కాదు కనుక నా ఉద్దేశంలో ఇది న్యాయమైన కేసు ఇది దీన్ని మీ రెడ్డి గారు ఇమీడియట్ గా హెచ్ఎం నేను పోయి అడిగిన ఎవరిని నవీన్ మిట్టలు ఓ క్యాకస్ కావా ये कागज का वही तो भी तो बेहद किसके इधर के लेकर दीसी माँ के क्वेश्चन ले सुन रहा है ये क्वेश्चन ले सुन और अब ये नियम कोदर ने भी कुछ उसके क्वेश्चन ले लेते नियम अंदर के ले नवीन विटल फसफाल विटल 1981 इंदिरा गांधी दिया भी नहीं नहीं है तो फिर भी क्वेश्चन का कुछ पूछ रहा हूँ कौन उसको पूछो � నేను దాని కిషోర్ అడిగితే నాకు వచ్చింది సార్ నేను ఇప్పుడు చూస్తున్నా సార్ ఎప్పుడు సచ్చినట్టు చూస్తావు రేపు బతుకున్నప్పుడు చూడు ఇప్పటిదాకా ఇంత పెద్ద స్కామ్ ఇది ఐదు వందల కోట్ల స్కామ్ ఇది దీన్ని ఇమీడియట్ గా శ్రీనివాస రెడ్డి గారు గెలిచాలి పేద ప్రజలకు ఇచ్చినారే నిజమైన ఇంకా కాంగ్రెస్ రాజీవ్ గాంధీ చెప్పిన ఫస్ట్ మాట

మన స్లోగన్ బాగుంది కానీ ఇంప్లిమెంటేషన్ లేదు ఇంప్లిమెంటేషన్ జరగాలి ఈ కేసులో న్యాయమైన కేసు ఇందిరమ్మ ఇచ్చిన భూములు ఎవరికో కాదు బాదాబ్గా ఇందిరమ్మ ఇచ్చింది వాళ్ళు ఉంటున్నారు టూ థౌజండ్ త్రీ దానిలో వాళ్ళ పేరు ఉన్నాయి టూ థౌజండ్ త్రీ తర్వాత రాగి కృష్ణారెడ్డి ఎంటర్ తర్వాత కోడల పేర్ల మీద రాస్తాడు కోడల పేరు కూడా చెప్పాడు కొడుకుల పేరు రాయలే ಎಷ್ಟು ಆಡೋಕೆ ಸಿಗುವೋ ಅದಲ್ಲಾ ಅಂದ್ರೆ ವಾ ಏನ್ ತೋ ಇವರ ಮಹಿರಾತ್ರ ಆಗಿದೆ ಆದರೆ ಅಣ್ಣನಗಳ ಜೊತೆ ಸರ್ವಿಸ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ಮಾಡ್ತಾರೆ ಎಲ್ಲದರ ರೆಪ್ಸಿ ಸರ್ ಕೊಯ್ಬೇಕು ಇ쁘ೋ ಆದರೆ ಆಯನ ಸತ್ಯಕ್ಕೂ ಕೂಡ ಬೆಟ್ಟಿ ನಿಲ್ತুনা ಈಂತಕಂತೆ ಜಿಎಕೆ ನಾನು ಮೀಡಿಯಾ ಮಿತ್ರರ ಜೊತೆ ಕುಂತನ ಬಿಡದ ಸಮಸ್ಯೆ ಇದೆ ಬೀದಿಗೆ ಗಟ್ಟಿ ವರಸ್ತೇ ವಾರಕ್ಕೆಲ್ಲಾ ನ್ಯಾಯಕೂರುತೀತು ಏಕೊಪ್ಪದ ನ್ಯಾಯದರ್ಶಿ ಆ ಪಿಎಫ್ ಮಾಲವದಕ್ಕೆ ಉಪದಂತೋ ಕಳ್ತুনা

ఇటువంటి కేసులో ఒక పైసలు తీసుకోకుండా గవర్నమెంట్ కట్టాలి అప్పుడే పేద ప్రజలకు ముందుకు పోతే లేకపోతే పోతు పోతే బై అని మూకుంటారు వాళ్ళు అడగదు తింటుంటారు పోటీస్ చోడ పోటీస్ సోడ అయిపోతుంటారు దయచేసి ఇది న్యాయమైన కేసు ఇది జీఎత్ ముఖుంద నా దగ్గర ఇది ముఖ్య ఇచ్చిన ముఖ్యమంత్రికి ఇచ్చిన శ్రీనివాత్ రెడ్డి గించిన అదేవిధంగా హెచ్ ఎంపండి ఆ నేను పోతుండండి పోతే కూడా వాళ్ళకి కాగితాలు ఇచ్చారు ఎవరు తెలుసుకున్నాడు ఈ మోసం కేసీఆర్ తనకు తానే గొప్ప అందుకున్నాడు ఇదే అనువైపు చేసిన సర్కారు పదేడు కాదు ఇందాకాన్ని ఇచ్చిన భూములు కూడా అమ్మేసుకుంటున్నాను ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది రెవెన్యూ డిపార్ట్మెంట్ పూర్తిగా ఏది హింది దానిగా దాన్ని న్యాయం చేయకపోతే ఇట్లనే రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ తిరుగుతుంటారు సర్వే నంబర్లు చేంజ్ చేస్తారు వేరే దగ్గర సర్వే ఏది

ಒಬ್ಬ ಬಾಲ ಉಪದಿಗೋtoDouble ಬಿರ್ನೇದಿಕ್ಕೆ ಬೋತೆ ಅದೇ ಊರಲ್ಲಿ ಈಸವರ ದಾಯದನೇ ಆಮನೆಗೆ ರಾಜಿಕ್ಷೆ ಮಾಡುತ್ತಾ ಇಂತಕಂತ ಹೇಳಿದ್ದೀನಿ ಥ್ಯಾಂಕ್ ಯು